మేడం గారు సార్ చెప్పినట్టు మనందరం కూడా బాగా చదవాలి. ఆగస్టు పదిహేనుకి జనవరి ఇరవై ఆరుకి తేడా ఏంటంటే ఆ రోజు స్వాతంత్రం వచ్చింది. ఈరోజు ఏంటంటే దాన్ని నిలబెట్టుకున్న రోజు అయిపోయింది. ఆ పెద్దలు కష్టపడి మనకి స్వాతంత్రం తెచ్చారు. అయితే అక్కడితో అయిపోలేదు. ఇరవై ఆరు ఇన్ని సంవత్సరాలు పెద్దలు కష్టపడి, అంబేద్కర్ వారు పెద్దలు కష్టపడి రాజ్యాంగం తెచ్చారు. కాబట్టి మనం ఎలా బ్రతకాలి, ఎలా నడవాలి, ఎక్కడ ఎలా ఉండాలి, మనకన్నీ ప్రతి ఒక్క రూల్స్ వాళ్ళు తెచ్చారు. కనుక దాని అర్థం ఏంటంటే మనం కూడా మన జీవితంలో మనము స్కూల్ స్కూల్కి రావడం ప్రాముఖ్యం కాదు, లేక బ్రతికేయడం ప్రాముఖ్యం కాదు, గొప్పగా బ్రతకాలి. ఎందుకంటే స్వాతంత్రం వచ్చింది, అక్కడితో అయిపోలేదు. బ్రిటిష్ వాళ్ళు ఇచ్చారు, వెళ్ళిపోయారు. తర్వాత పెద్దలు కష్టపడ్డారు కనుక మన మన దేశానికి గొప్ప రాజ్యాంగం వచ్చింది. సో అలా మనము కూడా, మీరందరూ కూడా బాగా చదువుకున్నప్పుడు స్కూల్కి వస్తే మనం గొప్పవారు అవ్వం, కానీ కష్టపడి చదువుకున్నప్పుడు మన తల్లిదండ్రులకు, నాకు టీచర్ చెప్తున్నారు కదా, వాళ్ళ స్టూడెంట్ ఒక అబ్బాయి అంటే ఎక్కడో ఎంఆర్ఓ చేస్తున్నారంటే అది చాలా గొప్ప విషయం. మన అలా మీ గురించి మన గురించి పెద్దలు చెప్పుకోవాలి, మా అబ్బాయి ఇలా ఉన్నాడు. టీచర్ రేపు మీ గురించి చెప్పాలి, మా అబ్బాయి మా పిల్లలు ఇక్కడ పలానా స్కూల్లో ఇలా పెద్ద టీచర్గా పనిచేస్తున్నారు అని చెప్పేలా మనం ఉండాలి. అలా ఉండాలి అంటే స్కూల్కి రావడం కాదు, దానికి తగ్గట్టుగా బాగా చదవాలి. చదివినప్పుడు మనం ఖచ్చితంగా మనకు స్థానంలో ఉంటాము. కనుక ఆ విధంగా అందరూ ప్రయత్నం చేయండి, బాగా చదవండి. అక్కడ ఈ సందర్భానికి వచ్చిన మాట చెప్పాలి, మా టీం సందర్భంగా మాట చెప్పాలి. మీ పిల్లలకు సంబంధించి ఒక చిన్న ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నాం. ఊర్లో పిల్లలందరూ కూడా ఉచితంగా కంప్యూటర్ నేర్పించబోతున్నాం. ఉచితంగా పిల్లలందరికీ కూడా ఉచితంగా స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్ పెట్టబోతున్నాం. ఉచితంగా చిన్న లైబ్రరీ కూడా పెట్టబోతున్నాం. క్రీస్తు కృపా సంఘం సహకారంతో, ప్రేమతో ప్రతి సహకారంతో మా మాకున్న స్తోమత బట్టి ఒక రెండు లక్షలు పెట్టి కంప్యూటర్ కొనగలము. స్పోకెన్ ఇంగ్లీష్ మాకు కావాలి ప్రతి దాన్ని అన్నీ కుదిరితే పెద్దలు ఎవరికి ఊరు పెద్దలు ఉన్నారో మీరందరూ సహకరిస్తే మేము నెల రోజుల్లో మొత్తం అన్ని ఒక షెడ్ వేసుకోగలం. మేము బలంగా షెడ్ వేసి దాన్ని ఒక లైబ్రరీ, కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్, ఒక మూడు కంప్యూటర్ మూడు కంప్యూటర్లు మేము కొనే స్తోమతలు ఉన్నాం ప్రస్తుతానికి. కనుక పెద్దలు సహకరిస్తే, ఇలాంటి టీచర్లు మాకు సహకరిస్తే, మాకంటూ ఒక ఏదైనా మాకు ఒక చిన్న దారి చూపిస్తే మీ సహకారంతో ఊర్లో ఉన్న పిల్లలందరికీ ఉచితంగా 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 కంప్యూటర్ ట్రైనింగ్, స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పించబోతున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో కంప్యూటర్ చాలా ఇంపార్టెంట్, ఇంగ్లీష్ చాలా ఇంపార్టెంట్. అవి రెండూ లేకుండా ఇక్కడ మీరు బతకగలరు, కానీ బయట చాలా కష్టం. కనుక ఆ, పెద్దలకి ఆ, మా టీం తరపున చిన్న విజ్ఞాపన ఏంటంటే, మీ సహకారం మాకు కావాలి. ఇప్పుడు చ- ఈ క్షణంలో చెప్తున్నా, ఖచ్చితంగా మేము మీరు సహకరిస్తే కొన్ని నెలల్లో మేము షెడ్ వేయగలం. కొన్ని నెలల్లో మేము అన్ని సమకూరి మూడు కంప్యూటర్లు మొత్తం అన్నీ కొనుక్కోగలం. కొన్ని బుక్, వంద రకాల బుక్స్ కొనగలం, అన్నీ చేయగలం. కనుక పెద్దలు అందరూ కూడా మాకు సహకరిస్తే ఖచ్చితంగా మీ కార్యక్రమం మేము ఇదే మా నెక్స్ట్ మాకున్న గోల్. మా ప్రేమతో ప్రయత్నానికి ఉన్న గోల్ ఏంటంటే, నెక్స్ట్ పిల్లలందరికీ కూడా ఈ కంప్యూటర్ నాలెడ్జ్ నేర్పించాలని మాకు ఉద్దేశము. కనుక అందరూ కూడా సహకరిస్తారని కోరుకున్న మరొకసారి పిల్లలందరికీ పెద్దలకు కూడా ఆ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చేస్తున్నాం.
ఎవరు?
మీ అందరికీ వందనాలు.
మహేష్ గడా.
Thank you.